V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో 3 టౌన్ CI Sambasiva Rao ఈ పేరే ప్రస్తుతం తెనాలిలో బ్రాండ్గా చెప్పవచ్చు. ఈయన బాధ్యతలు తీసుకున్న నాటి నుండి ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా తన పనిలో పూర్తిగా నిమగ్నమయ్యారు. CI Sambasiva Rao పేరు చెబితే చాలు రౌడీ షీటర్లు పద్ధతిగా నడుచుకుంటున్నారు. తెనాలి 3 టౌన్ పరిధిలో 20 మంది రౌడీ షీటర్లను తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణ ఎదుట బైండ్ ఓవర్ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రౌడీ షీటర్లతో మాట్లాడుతూ ఏం చదువుకున్నారు, ఏ కేసులో ఉన్నారు, ప్రస్తుతం ఏం పని చేస్తున్నారు, ఒక్కొక్కరిపై ఎన్ని కేసులు ఉన్నాయి అంటూ వివరాలు అడిగి తెలుసుకున్నారు. 2009 నుండి వివిధ కేసుల్లో ఉన్న రౌడీ షీటర్లు ఇందులో ఉన్నారని, మర్డర్ కేసులు, ఈవ్టీజింగ్ కేసులు, చిన్నారులపై అఘాయిత్యాలకు పాల్పడిన వారు ఈ కేసుల్లో ఉన్నారని చెప్పారు. సంఘ విద్రోహ శక్తులుగా తెనాలిలో తయారయ్యే అవకాశం లేదు కనుక ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయల బైండ్ ఓవర్ చేసినట్లు చెప్పారు. మరలా రేపటి నుండి కేసుల్లో ఉంటే 2 లక్షల రూపాయలు మీరు చెల్లించాలని లేదా జైలు శిక్ష అనుభవించాలని వార్నింగ్ ఇచ్చారు. తహసీల్దార్తో పాటు 3 టౌన్ CI Sambasiva Rao ఉన్నారు.
శిక్ష పడిందా? శిక్ష పడిందా? రాజీ చేసుకున్నావు. అంటే తప్పు చేసి రాజీ చేసుకున్నావు నువ్వు, అంతేనా? కన్నే నరేష్ ఎవరు? తండ్రి పేరేంటి? ఏం పని చేస్తావు? గతంలో ఏ కేసులో ఉన్నావు? గతంలో ఏ కేసులో ఉన్నావు అంటే ఏంటి? తన్నుకున్నావా? సెక్షన్ బలి చెప్పావే. సెక్షన్లు బాగా తెలుసు అయితే, కానీ తప్పు చేయకూడదని తెలియదు. తన్ను కొట్లాట కేసులో ఎందుకున్నావు? శ్రావణం రాజేష్ ఏం చదువుకున్నావు? 7th క్లాసే. మీలో బాగా ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో? ఏం చదువుకున్నావు?
డిగ్రీ
డిగ్రీ. ఏం పని చేస్తున్నావు ఇప్పుడు?
హోటల్ సప్లై
హోటల్లో చదువు. మరి ఎందుకు డిగ్రీ చదువుకుని ఎందుకు అలాంటి పని చేస్తున్నావు?
ఈ ఎన్డబ్ల్యూసి మీద గ్రూప్ వాళ్ళకి ఎవరో క్రియేట్ చేశారు సార్. దాంట్లో 15 మంది ఒకే దాంట్లో.
గతంలో ఏ కేసులో ఉన్నావు రాజేష్ నువ్వు? ఫ్యాన్ నాగేశ్వరరావు ఫ్యాన్స్ ఒకసారి 5 నిమిషాలు ఫ్యాన్స్. మర్డర్ కేసులో ఉన్నావా? కాసిం వలీ తీసే. తండ్రి పేరేంటి? షేక్ ఇమాం సాహెబ్. ఏం పని చేస్తున్నావు ఇప్పుడు? Auto driver. గతంలో ఏ కేసుల్లో ఉన్నావు?
Murder case. ఏ సంవత్సరంలో? సరిగ్గా చెప్పట్లా నువ్వు. 2009లో ఉన్న కేసు ఏంటి? 2013లో ఉన్న కేసు ఏంటి? అంటే ఒకసారి మర్డర్ కేసులో ఉండి మళ్ళీ ఇంకోసారి మర్డర్ కేసులో ఉన్నావా? 2014లో ఉన్న కేసు ఏంటి? అంటే నీ పని రౌడీ షీట్ ఉందా నీ మీద? ఇదే పనా నీకు? ఏ ఏరియాలో ఉంటావు? ఎందుకు ఇన్ని కేసులు ఎట్లా ఉన్నావు అసలు? భయం లేదు వ్యవస్థలో, భయం లేని తత్వం ఉందన్నమాట. అయితే ఏం కాదులే అనుకుంటున్నారు మీరంత, అంతేనా? షేక్ చిన్న కాసిం, తండ్రి పేరేంటి? నీకు ఇంకో పేరుందా?
నచ్చాడు.
ఏంటో ఆ పేరు?
నచ్చే నచ్చే అంటారు.
రౌడీ షీట్ కూడా ఉందా? గతంలో ఉన్న కేసు ఏంటి?
భార్య భార్య గారు 307.
సెక్షన్లో తెలుసు కానీ తప్పు చేయకూడదని తెలియదు, అంతేనా? షేక్ జాన్ సైద్ ఎవరు? ఏం చదువుకున్నావు?
నాకు
ఇప్పుడు ఏం పని చేస్తున్నావు?
హోటల్ సార్, శ్రీనివాస హోటల్.
గతంలో ఎన్ని కేసులు ఉన్నాయి నీ మీద?
2010లో 307 సార్. గవర్నమెంట్ మారిన తర్వాత 2 కేసులు పెట్టారు.
2 కేసులు పెట్టారంటే నువ్వు తప్పు చేయకుండా పెట్టారనే?
నేను చేయలేదు సార్. మా ఫ్రెండ్ కంపెనీ అడిగితే వాడు చేసిందంటే పెట్టారు.
ఏం కేసు అది? తమ్మిశెట్టి హరీష్, ఏం కేసులో ఉన్నావు?
100
వల్లవరాజుల సాయి, ఏం కేసు? తండ్రి పేరేంటి?
సత్యనారాయణ.
మరి నువ్వు ఇంత చదువుకొని కేసులో ఉన్నావు కదా, ఇరుక్కొని ఉన్నావు కదా, మీ అమ్మా నాన్న ఏం అనుకోరా అసలు? నిన్నేం అడగరా? అన్నం బాగానే పెడుతున్నారా?
ఆ రోజు బైక్ తీసుకెళ్ళినందుకు, బైక్ మీద ఎక్కించుకెళ్ళినందుకు కూడా పెట్టారు.
షేక్ హుస్సేన్, ఇంకో పేరు ఉందా నీకు? ఏం పేరు అది? ఏంటి అది నిక్నేమా?
సో
ఏ కేసులో ఉన్నావు గతంలో?
ఇప్పుడు జస్ట్ 5 మినిట్స్లో నేను ర్యాపప్ చేసేస్తాం. సో ఇప్పుడు జస్ట్
గుమ్మడి ప్రభు,
మ్యూట్లో పెట్టండి సార్.
ఏ కేసు గతంలో?
So this
Kondru కోటి ఏ కేసులో? తండ్రి పేరేంటి?
న్యూస్లో పెట్టండి, ఎక్కువ ఉన్నారు.
అరికాటి వెంకటకృష్ణ. ఇంకో పేరుందా నీకు? ఎందుకు ఇన్ని పేర్లు ఎందుకు పెట్టుకుంటారు మామూలుగా అయితే?
సో this madam, ఇప్పుడు
బ్యాడ్జీ నేమ్ లాగా.
ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో that once మీరు ఒకసారి ఆల్ the tahsildars and MEO మీరు ఇది విలేజ్ లెవెల్లో ట్రాన్స్ఫర్ చేసి ఇది పబ్లిసిటీ ఇవ్వండి that రేపు నుంచి there is heavy forecast of rain, so దయచేసి ఇది చేయకూడదు, హార్వెస్టింగ్ చేయకూడదు, ఆఫ్ చేయాలి next 3 or 4 days కోసం at least they should not do this harvesting.
గొట్టిముక్కల గణేష్. తండ్రి పేరేంటి?
Secondly, మన దగ్గర ప్రొక్యూర్మెంట్ ఆల్రెడీ ఓపెన్ ఉన్నాయి and
Nallagandla మల్లి.
farmer is ready with their produce. వారు ఇమీడియట్లీ వీఏతో కాంటాక్ట్ చేసి షెడ్యూలింగ్ చేయాలి.
ఏం చేస్తావు పని? ఏం పని, ఏంటి పని చేస్తావు?
And once moisture is okay, that immediately by afternoon కల్లా ఇది లిఫ్ట్ చేయాలి.
గతంలో ఏ కేసులో ఉన్నావు?
సో మాన్యువల్లీ ప్రొక్యూర్మెంట్ మీరు చేయొచ్చు.
లింగాబత్తుని ప్రశాంత్ కుమార్
Okay, so that is not an issue. Third point అంటే ఇప్పుడు మన తెనాలి తహసీల్దార్ చెప్పారు that millers లెవెల్లో కూడా there are some issues which is happening because of this manual procurement.
ఏ కేసులో ఉన్నావు?
వాళ్ళు సరిగా అక్నాలజ్మెంట్ చేయలేదు, ఇలాంటి కొన్ని కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి.
గొట్టి ముక్కల పౌల్.
సో ఇన్ that case
తండ్రి గారి పేరేంటి?
DSO గారు క్విక్గా ఆల్ మిల్లర్స్కి ఈ మెసేజ్ వెళ్ళాలి that there should not be any unnecessary halt in this procurement, unloading of trucks.
గతంలో ఉన్న కేసు ఏంటి? మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, రకరకాల కేసుల్లో ఉన్నారు మీరు, అంతేగా?
Anyway miller వాళ్ళు
మీరందరూ రకరకాల కేసుల్లో ఇప్పుడు 2009 కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు కూడా ఈ రోజు కూడా 2025లో కూడా బైండ్ వరకు వచ్చారు, అంతేనా?
లో మళ్ళీ వాళ్ళు మాయిశ్చర్ చెక్ చేస్తారు, అంతే కదా? ఫిజికల్ ప్రొక్యూర్మెంట్ లో కూడా మాయిశ్చర్ చెక్ చేస్తారు కదా manual procurement.
మీరు ఎలా ఇరుక్కున్నారో కేసులో, తప్పు చేసి ఇరుక్కున్నారా తప్పు చేయకుండా ఇరుక్కున్నారా నాకు తెలియదు.
Then why they are not unloading the vehicle?
ఇక నుంచి Tenali టౌన్లో ఎక్కడన్నా మీ పేరు వినిపించిన రౌడీయిజంగా ఏదైనా అల్లరి చేసినట్టున్నా నా దగ్గర బైండ్ ఓవర్ అయ్యారుగా,
Issues ఉంటే వెంటనే కస్టోడియన్ ఆఫీసర్స్ ఉంటున్నారు కాబట్టి మేము తీసుకుంటాం సార్.
నా దగ్గర సంతకం పెట్టి బైండ్ ఓవర్ అయిన తర్వాత మీరు ఏదైనా మళ్ళీ ఈరోజు మొదలుకొని ఒక సంవత్సరం వరకు మీ మీద మన సిఐ గారు నిఘా పెట్టి ఉంచుతారు.
సాల్వ్ చేస్తాం. వెంటనే సాల్వ్ ఇది ఒక ఆస్పెక్ట్, ఇది ఫైర్ ఫైటింగ్ ఆస్పెక్ట్.
మీరు ఏం పని చేస్తున్నారో అంతా మాకు తెలుస్తూనే ఉంటుంది.
కాకపోతే మీరు ఎక్కువగా వాళ్ళు మిల్లర్స్ చెప్పండి, సిన్స్ బ్యాక్ 2-3 డేస్ లో మీకు సపోజ్ మళ్ళీ లైక్ ట్రక్ చేయకుండా మీకు వెహికల్స్ వస్తే ఇది అక్నాలెడ్జ్ చేయాలి.
ఎవరైనా మళ్ళీ తప్పు చేసినా, ప్రజలను ఎవరైనా బెదిరించినట్టు, ఇబ్బంది పెట్టినట్టు, రోడ్ల మీద పోయే వాళ్ళని బెదిరించినట్టు అట్లా ఏదైనా మా నోటీస్కి వచ్చినా ఆలోచించకుండా మిమ్మల్ని జైల్లో పంపించేస్తాం. అర్థమైందా? సంఘ విద్రోహక శక్తులుగా ఉండటానికి వీల్లేదు.
Okay, there should not ఇది నేను why should I do this, నేను చేయలేదు.
మీరు ఎవరు చక్కగా మంచి పనులు చేసుకోండి. కుటుంబం ఉంటుందిగా, ఉందా?
That side of issue should not be.
అందరూ పెళ్ళిళ్ళు అయిన వాళ్ళేనా?
Okay, ఒకవేళ మళ్ళీ వస్తే ఖచ్చితంగా ఇది అక్నాలెడ్జ్ చేయాలి.
పెళ్లి కాని వాళ్ళు కూడా ఉన్నారు. కుటుంబం ఉంటుందిగా, వాళ్ళకి గౌరవప్రదంగా వాళ్ళతో ఉండాలా? రౌడీ షీటర్లాగానే ఉండాలా?
So That is one thing.
ఎట్టి పరిస్థితుల్లో చిన్నగా మొన్న ఎవరో ఒక అతను 1 town పరిధిలోండి కొండూరు రమేష్ అనుకున్న పేరు నాకు గుర్తుంది.
తర్వాత చాలా మంది ఇది మాయిశ్చర్ గురించి అడుగుతున్నారు. సో I feel like వాళ్ళు రెడీగా ఉన్నారు, ఫార్మర్స్ రెడీగా ఉన్నారు మళ్ళీ చేయడానికి.
అతను ఏం చేశాడంటే ఇట్లాగే నా దగ్గర బైండ్ ఓవర్ అయ్యాడు.
సో లాస్ట్ టైం కూడా చెప్పాను for each one 6% extra moisture
2 లక్షల రూపాయలకి బాండ్ రాయించాను. మళ్ళీ ఏం చేశాడు తర్వాత, నా దగ్గర బైండ్ ఓవర్ అయిన ఒక నెల రోజులకి మన చిట్టాంజనేయ స్వామి గుడి దగ్గర ఎవరినో ఒక స్టూడెంట్ని కొట్టాడు రాత్రిపూట 12ంటికి మందు తాగి.
they have already done. Okay, last time. So ఈసారి farmer, so that you can
అతన్ని మళ్ళీ సిఐ గారు తెచ్చి నా దగ్గర ప్రవేశపెడితే అతను నేను బాండ్కి నా దగ్గర హామీ ఇచ్చాడు కదా ఏ గొడవల్లోకి పోను అని, మళ్ళీ గొడవలోకి వెళ్ళాడు కదా, రేపల్లె సబ్ జైలుకి పంపించాం అతన్ని.
tell to the farmer unofficially. So paper మీద unofficially you can tell to the and కూడా చెప్పాలి. నేను ఆల్రెడీ చెప్పాను, ఒకసారి మీటింగ్ పెట్టండి.
మళ్ళీ బెయిల్ కూడా రాలా, రాదు, బెయిల్ కూడా రాదు.
రాలేదా?
ఓకే, మీరు ఎవరైనా గనక తప్పు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేదైతే లేదు, తప్పు చేయకుండా ఉండటమే.
ఉన్నారు సార్, 4-5 మెంబర్స్ ఇందాకైతే ఉన్నారు సార్. అచ్చా. వచ్చారు. So I will tell them. Okay.
అర్థమైందా? ఇంకా పరిస్థితి మారిపోతే, ఇప్పుడు ఇందాక ఒక అతను 5 కేసుల్లో ఉన్నాడు, ఇతని మీద స్పెషల్ concentration తీసుకొని అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెడతాం.
So this is regarding this. For the tehsildar, this procurement you can do by afternoon tomorrow.
మీరు ఇక్కడ ఈ జిల్లాలో కూడా ఉంటారు, మళ్ళీ రాజమండ్రి జైలుకి పంపిస్తాం.
There should not be anything lying.
అర్థమైందా? ఇందులో అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి.
ఇది మీరు ఎన్షూర్ చేయండి.
బ్రతుకు తెరువు కోసం ఏదో పని చేసుకుని చక్కగా గౌరవప్రదంగా బతకాలి సొసైటీలో.
అండ్ బయట అమ్మచ్చు మన దగ్గర.
సరేనా?
ఇప్పుడు this tarpaulin గురించి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
2 లక్షలకు బైండ్ ఓవర్ చేస్తాం మిమ్మల్ని అందరినీ. తప్పు చేస్తే 2 లక్షలు మీ దగ్గర నుంచి రికవరీ చేస్తాం, కట్టలేకపోతే జైలుకి పంపిస్తాం.
సో టార్పోలిన్ మీరు కొంచెం ప్రాపర్గా అసెస్ చేసిన తర్వాత ఎవరికి ఇవ్వాలి,
అసలు తప్పే చేయకూడదు. ఇది ఎందుకు అనుకుంటున్నావు? మీరు ఈ తెనాలి టౌన్లో రౌడీజం చేయడం, తప్పు చేయడం అనేది ఉండకూడదు.
ప్రాపర్ అసెస్మెంట్ చేయండి. Because మన దగ్గర చాలా తక్కువ క్వాంటిటీ ఉంది.
రైట్.
మీరు చాలా హై డిమాండ్.
ఇది ఈరోజు మన 3 టౌన్ సిఐ గారు సాంబశివరావు గారు 20 మంది రౌడీ షీటర్లని నా ముందు బైండ్ ఓవర్ చేశారు. వారి పాత హిస్టరీ గమనిస్తే గతంలో చాలా కేసుల్లో 2009 నుంచి కూడా వివిధ రకాల కేసుల్లో ఉన్నట్టుగా గమనించాం. రికార్డు పూర్వకంగా మర్డర్ కేసుల్లో ఉన్నవాళ్ళు, ఈవ్టీజింగ్కి పాల్పడేవాళ్ళు, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు చేసేవాళ్ళు, అట్లాంటి హిస్టరీ ఉన్న వాళ్ళందరినీ మరి మన సిఐ గారు వారందరినీ క్యాచ్ చేశారు. వారందరినీ ఈరోజు బైండ్ ఓవర్ చేశాం. సంఘ విద్రోహ శక్తులుగా చలామణి అయ్యే అవకాశమే లేదు తెనాలిలో. ఈ విషయంలో ప్రత్యేకంగా మన 3 టౌన్ సిఐ సాంబశివరావు గారిని అభినందిస్తా ఉన్నాను ఈరోజు. మరి గత కొద్ది కాలంగా మన సిఐ గారు రౌడీ షీటర్లని వాళ్ళ ఇళ్ళకెళ్ళి కౌన్సిలింగ్ చేయడం, అట్లాగే ప్రతి వారం స్టేషన్ దగ్గర కౌన్సిలింగ్ చేయడం. మన చట్టం ఉద్దేశం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు సర్వీస్ చేసేటప్పుడు అసాంఘిక శక్తులు చెలరేగి మరి ప్రజా జీవనానికి భంగం కలిగించడానికి అవకాశం లేదు, చేయకూడదు కూడా. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే పోలీస్ శాఖ వారు అట్లాగే ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్గా మేము అవసరమైన తగిన చర్యలు తీసుకుంటాం ఎట్టి పరిస్థితుల్లో. గతంలో మీకు తెలిసే ఉంటుంది, మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలుసు, తెనాలిలో ఒక రౌడీ షీటర్ బైండ్ ఓవర్ అయిన తర్వాత మళ్ళీ కనుక తప్పు చేశాడు అతను, చిట్టాంజనేయ స్వామి గుడి దగ్గర ఎవరో ఒక పిల్లవాడిని కొట్టడం, మళ్ళీ అది ఎఫ్ఐఆర్ కావడంతో అప్పుడు వన్ టౌన్ సిఐ గారు మల్లికార్జునరావు గారు మళ్ళీ ప్రవేశపెట్టారు. అప్పుడు అతనికి రిమాండ్ కూడా విధించాం. ఎందుకు చెప్తున్నాం అంటే బైండ్ ఓవర్ అంటే ఊరిని పిలిచి సంతకం పెట్టించుకొని పంపించేస్తాం అనుకున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని బైండ్ ఓవర్ చేస్తున్నాం అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇంకో నేరానికి పాల్పడే అవకాశం లేకుండా మిమ్మల్ని లాక్ చేస్తున్నామని అర్థం. మిమ్మల్ని కమిట్ చేస్తున్నాం మా దగ్గర. ఎట్టి పరిస్థితుల్లో నేరాలకు పాల్పడే అవకాశం లేదు. తెనాలిలో ఎవరైనా నేర ప్రవృత్తి కలిగి అట్లాగే ప్రజాజీవనానికి, ప్రజలకి శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తూ ఉంటే పోలీస్ శాఖ వారి సహకారంతో ఖచ్చితంగా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాం. మరీ ఎక్కువగా క్రిమినల్ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి, ఒకటికి మించి ఎక్కువ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండి వారి మీద నిరంతర నిఘా కొనసాగుతోంది అని చెప్పేసి సీఐ గారు ఇందాక నాతో మాటల సందర్భంలో చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో పోలీసు వారి నిఘా ఉంటుంది. ఎక్కడైనా ఇబ్బంది కలిగిస్తే అవసరమైతే వారి మీద పీడీ యాక్ట్ కూడా ప్రయోగించి జిల్లా కలెక్టర్ గారి నోటీసుకు తీసుకెళ్ళి తెనాలిలో శాంతి భద్రతలు పరిరక్షిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మా గౌరవ గుంటూరు జిల్లా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, మా తెనాలి డిఎస్పీ గారి సూచనల మేరకు తెనాలి మూడో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కొంతమంది రౌడీ షీటర్లని సత్ప్రవర్తన నిమిత్తం బౌండ్ ఓవర్ చేయవలసిందిగా గౌరవ తెనాలి ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారిని రిక్వెస్ట్ చేసి వారి వద్ద హాజరు పెట్టడం అనేది జరిగింది. మన తహసీల్దార్ గారి గురించి అందరికీ తెలుసు. నా సర్వీసులో మొట్టమొదటిసారిగా నేను చూసింది ఏంటంటే, బైండ్ ఓవర్ అయినటువంటి వ్యక్తిని రిమాండ్ పంపినటువంటి ఒక తహసీల్దార్ గారిని నాకు తెలిసి అయితే నేను ఇదే ప్రథమం వినటం కూడా. సో సార్ దగ్గర వాళ్ళందరినీ హాజరు పెడితే ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటారు. అదేవిధంగా చేసిన ఎక్స్పీరియన్స్, రుచి చూసినటువంటి ఎక్స్పీరియన్స్ వాళ్ళందరికీ ఉంది కాబట్టి మనం బైండ్ ఓవర్ అయ్యాక 1 ఇయర్ పాటు బైండర్ అవుతున్నాం. ఇప్పుడు 2 lakh రూపీస్కి బైండ్ ఓవర్ చేస్తూ ఉన్నారు. వైలెట్ అయితే 2 lakh కట్టాలి, లేదంటే జైలుకు పోవాల్సినటువంటి సందర్భం ఉంటుంది. ఆల్మోస్ట్ అందరూ కూడా ఇప్పుడు సార్ ఎంక్వైరీ చేసినప్పుడు చెప్పాడు, రాడ్ బెండింగ్ వర్క్, కూలీ నాలి, టాపీ పని చేసుకునే వాళ్ళు అట్లా చెప్పారు. కొంతమంది ఏదో బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. 2 lakh rupees మనం రికవరీ చేసేటువంటి రైట్ ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారికి ఉంటుంది. కట్టలేని పరిస్థితిలో జైలుకు పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ చెప్తా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో తెనాలిలో రౌడీయిజం అనే దానికి ఆనవాళ్ళు ఉండకూడదు. కూకటి వేళతో పెకలిచ్చేస్తాం అనేది కంకణం కట్టుకు ఎట్టి పరిస్థితి ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఏ ఒక్కడి చేష్టల వల్ల సాధారణ ప్రజానికం భయభ్రాంతులు అయ్యేటువంటి పరిస్థితి ఉండకూడదు. ఆకతాయి చేష్టలు కానీ, లేదా దందాలు కానీ, లేదా నేను రౌడీని కదా అని ఏరియాలో జులుం చేద్దామంటే ఉపేక్షించే ప్రసక్తే ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో ఈగలైతే వాడిని గమనిస్తూ ఉంటాం. దొరికారంటే మాత్రం ఈ మళ్ళీ ఇంకొకళ్ళు దొరికారంటే మాత్రం ఇంకో రెండో ఎగ్జాంపుల్ సారు రిమాండ్ పంపడానికి రెడీగా ఉన్నాను. ఇప్పుడే మాట్లాడుకున్నాం కాబట్టి చెప్తున్నా, అందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని సాధారణ ప్రజానికానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీ మీ పరిధుల్లో మీ మీ ఉద్యోగాలు మీ మీ పనులు మీరు చేసుకోండి. ఎవరికి ఇబ్బంది కలిగించదు. ఎవరికి ఇబ్బంది కలిగించినంత వరకు మేము మిమ్మల్ని ఇబ్బంది కలిగించదు. లేదా మీరు ప్రజల జోలికి పోయారు, కామన్ మ్యాన్ జోలికి పోయారంటే మీ పట్ల మేము మళ్ళీ ఇప్పుడే మీ ఇంటికి వచ్చి కౌన్సిలింగ్ చేస్తా ఉన్నాం. ఒక్కొక్కరు 5-6 కేసుల్లో ఉన్నారు, ఒకడైతే 8 కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు, ఒక్కొక్కడు 14 కేసులో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. సో 14 కేసులో ఉన్న అతను పీడీ యాక్ట్లో జైల్లో ఉన్నాడు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. సో ఏ చట్టం సూపర్ పవర్ అది, దాన్ని ప్రయోగిస్తే రౌడీలందరినీ కూడా మనం కంట్రోల్ చేయడం అనేది చాలా ఈజీ. కాబట్టి తెనాలి ఇంకొకసారి రౌడీ షీటర్లు అందరికీ హెచ్చరిస్తాం, మీ మీ పరిధుల్లో మీ మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి, మీ పనులు మీరు చేసుకోండి. సాధారణ ప్రజల జోలికి వస్తే మాత్రం ఇబ్బంది పెడతామని చట్ట ప్రకారం తెలియజేస్తాం. Thank you.